ప్రధాన టెలికాం సంస్థలో ఒకటైన ఎయిర్‌టెల్ వినియోగదారులకు షాక్ ఇచ్చింది. ఇప్పటి వరకు అందుబాటులో ఉన్న రెండు వందల నలభై తొమ్మిది ఎంట్రీ లెవెల్ ప్రీపెయిడ్ ప్లాన్ను నిలిపివేసినట్లు ప్రకటించింది. ఈ నిర్ణయం నేటి నుంచి అమల్లోకి వచ్చింది. ఈ ప్లాన్ ద్వారా వినియోగదారులకు ఇరవై నాలుగు రోజులకు రోజుకు వన్ జీబీ డేటా, అపరిమిత కాల్స్ లభించేవి. ప్లాన్ తొలగింపుతో ఇకపై వినియోగదారులకు కనీసం మూడు వందల పంతొమ్మిది ప్లాన్ను ఎంచుకోవాల్సి ఉంటుంది. ఈ ప్లాన్కు ముప్పై రోజుల వ్యాలిడిటీ ఉంటుంది. jio బాటలో ఎయిర్‌టెల్ ఇప్పటికే టెలికాం దిగ్గజం jio ఇరవై ఎనిమిది రోజుల ప్లాన్గా ఉన్న వన్ జీబీ డే డేటా ప్లాన్ను తొలగించింది. ప్రస్తుతం jio వెబ్సైట్లో రెండు వందల తొంభై తొమ్మిదికి ఒకటి పాయింట్ ఫైవ్ జీబీ డేటా, మూడు వందల నలభై తొమ్మిదికి two G B per day plan మాత్రమే అందుబాటులో ఉన్నాయి. jio నిర్ణయం వెలువడిన కొన్ని గంటల్లోనే ఎయిర్‌టెల్ నుంచి ఈ కీలక ప్రకటన వెలువడటం గమనార్హం. వోడాఫోన్ ఐడియాకు మార్పు సూచనలు. ఇక మరో టెలికాం సంస్థ వోడాఫోన్ ఐడియా కూడా ఇదే మార్గంలో నడిచే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం విఐ రెండు వందల తొంభై తొమ్మిదికు వన్ జీబీ డే ప్లాన్ను అందిస్తుంది. త్వరలో ఈ ప్లాన్ కూడా తొలగించే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఏఆర్బియు పెంపే లక్ష్యం ఈ మార్పుల వెనుక ప్రధాన ఉద్దేశం అని యూజర్ల నుంచి వచ్చే సగటు ఆదాయం పెంచుకోవడమేనని పరిశీలకులు చెబుతున్నారు. jio వినియోగదారుల్లో సుమారు రెండు నుంచి ఇరవై ఐదు శాతం మంది, ఎయిర్‌టెల్ వినియోగదారుల్లో పద్దెనిమిది నుంచి ఇరవై శాతం మంది వన్ జీబీ ఎంట్రీ లెవెల్ ప్లాన్ను వాడుతున్నట్లు అంచనా. ఈ ప్లాన్ తొలగింపు వల్ల టెలికాం సంస్థలకు నాలుగు నుంచి ఏడు శాతం వరకు ఆదాయం పెరుగుదల, ప్రతి వినియోగదారుల నుంచి సగటుగా పది నుంచి పదమూడు వరకు అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉందని బ్రోకరేజ్ సంస్థలు పేర్కొంటున్నాయి.